Nirlakshyam కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు విజ్ఞులైన మా ప్రేక్షకులకు వీక్షకులకు మనవి చేసేది ఏంటంటే, దయచేసి గమనించండి, ఒక నగరపాలక సంస్థ మీదే విమర్శించాలనే ఉద్దేశ్యం కాదు. మనకి ఏం జరిగినా అందులో ప్రధాన పాత్ర నగరపాలక సంస్థదే ఉంటుంది గనక నగరపాలక సంస్థ అధికారులు చేసే అకృత్యాలను బయట పెట్టడమే ప్రధాన అజెండాగా నేను ముందుకు సాగిపోతున్నాను. ఈరోజు మరో భారీ దోపిడీకి నగరపాలక సంస్థ అధికారులు నడుం బిగించారు. అది మీరు ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత వీలైతే ఆ లొకేషన్కి వెళ్ళి చూసి అప్పుడు దయచేసి కామెంట్ చేయండి. ఇక విషయానికి వచ్చేద్దాం. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ రోడ్డు గత పుష్కరాల సమయంలో వాంబే గృహాల దగ్గర, అంటే రామకృష్ణ థియేటర్ వెనకాల ఆవ రోడ్డు నుండి హైవేకి వచ్చే విధంగా కనెక్టివిటీ రోడ్డు కింద సుమారు వంద అడుగుల రోడ్డు నిర్మించడం జరిగింది. దీన్ని మూడు భాగాలుగా విభజిస్తే మొదటి ముప్పై నుంచి నలభై శాతం రోడ్డు డివైడర్తో సహా బీటీ రోడ్డుతో సహా పూర్తయింది. ఇక రెండో ముప్పై శాతం దగ్గరికి వెళ్ళేసరికి డివైడరు డ్రైను కూడా పూర్తయింది, కల్వర్ట్లు కూడా కట్టేశారు, లైటింగ్ సెంట్రల్ లైటింగ్ కూడా ఏర్పాటు చేసేసారు, పూర్తి అయిపోయింది. ఇది సుమారుగా ఒక బీటీ రోడ్డు వేస్తే చాలు. ఇక మూడో ముప్పై శాతం వచ్చేసరికి ఏ విధమైన ఇది లేకుండా ఓన్లీ గ్రౌండ్ లెవెల్ వర్క్ మాత్రం చేసి ఇగో ఇదంతా వదిలేశారు. ఇదంతా జరిగి సుమారు పుష్కరాల కాలంలో జరిగినట్టుగా ఒక సమాచారం. అయితే దీనికి వంద కోట్ల రూపాయలు ఆ రోజునే వెచ్చించారనేది ఒక విశ్వసనీయ సమాచారం. ఇకపోతే ఇప్పుడు సడన్ గా మన వాళ్ళకి సుందరీకరణ ఆధునీకరణ పేరుతో ఈ కనెక్టివిటీ రోడ్డుకి ఇప్పుడు వర్క్ మొదలుపెట్టారు. చాలా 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 సంతోషం. ఈ రోడ్డు అందుబాటులోకి వస్తే చాలా వరకు ట్రాఫిక్ అనేది కొంచెం డివైడ్ అవుతుంది. కానీ ఇక్కడ మన వాళ్ళు దోపిడీకి తెరలేపిన విధానం చూస్తే ఔరా అనక మానరు. అదేంటంటారా? ఇదిగో చూడండి, రోడ్డు మీద మట్టి రోడ్డు మీద ఊసలు గుచ్చేసి డైరెక్ట్గా కాంక్రీటు డివైడర్ వేయడానికి మన వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. అసలు నాణ్యత అనేది ఎక్కడ ఉండదు. ఇది ఎన్నాళ్ళు ఉంటుంది చెప్పండి, ఒక్కసారి ఆలోచించండి. కనీసం నాలుగు అంగుళాలైనా సరే క్రిందకు భూమిలోకి ఒక ప్లింత్ బీమ్ అంటారు దాన్ని, అంటే బేస్లో వేసేదాన్ని ప్లింత్ బీమ్ అంటారు. ఆ ప్లింత్ బీమ్ వేసి కనీసం నాలుగు అంగుళాలు వేసి ఉండుంటే చాలా బాగుండేది. కానీ ఇక్కడ ఏ విధమైన ఇది లేకుండా డైరెక్ట్ భూమి మీదే ఈ డివైడర్లు కట్టడానికి పూర్తి ఏర్పాట్లు చేసి వర్క్ ప్రారంభించేశారు. అయితే అసలు ఈ వర్క్ ఎంత, ఈ వర్క్ ఎస్టిమేషన్ ఏంటి, ఎంతకు టెండర్ వచ్చింది, ఎవరు చేస్తున్నారు అనే బోర్డు ఎందుకు పెట్టడం లేదు? సాధారణంగా ప్రతి చోట కూడా గతంలో వర్క్ ఎస్టిమేషన్ ఎంత, అది ఎంత, ఎన్ని అడుగులు ఏంటి అనేది, ఎంత ఏంటి ఆ వర్క్ టైప్ అనేది చాలా క్లియర్గా మనకు ఒక బోర్డు ద్వారా తెలియజేసేవారు. కానీ ఈ వర్క్ ఎంత అనేది తెలియజేయకపోవడానికి గల కారణం ఏంటి, దీని వెనకాల ఎంత స్కామ్ దాగి ఉందని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇదే విధంగా దోపిడీ చేసుకుంటూ పోతే ఇక రానున్న కాలంలో నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ఉన్న రాజమహేంద్రవరం నగర పరిస్థితి దుర్భర పరిస్థితి అని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వీరికి ఎటువంటి దురుద్దేశం లేకపోతే, వీరికి నిజాయితీ గనక ఉంటే అధికారులకు అసలు ఈ వర్క్ ఏంటి, ఏం చేస్తున్నారు, ఎంతకు చేస్తున్నారు, ఎవరు చేస్తున్నారు అనేది నోటీస్ బోర్డుల ద్వారా ఇక్కడ డిస్ప్లే చేయాలని పలువురు కోరుతున్నారు. చూద్దాం వీరిలో నిజాయితీ ఉందో లేదో.